అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం,
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
కొంచెం వెనక్కి తీసుకోండి.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
మీకు తెలుసు, ఇప్పుడే పెద్దలు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి, వారు అందించిన రాజ్యాంగం ఏదైతే ఉన్నదో ఆ రాజ్యాంగం స్ఫూర్తిగా, ఆ రాజ్యాంగంనే మరి ఆలంబనగా చేసుకొని, ఆ రాజ్యాంగంలోని ఆర్టికల్ 3లో పొందుపరిచిన నిబంధన ఒక కొత్త రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించి దాని ఆధారంగానే మనకు ఈరోజు ఈ రాష్ట్రం దక్కింది. కాబట్టి ఆ మహనీయుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి మనందరం కూడా శాశ్వతంగా ఎల్లవేళలా తెలంగాణ అనే రాష్ట్రం ఉన్నంత కాలం వారికి రుణపడి ఉంటామనే మాట కూడా మరొకసారి తెలియజేస్తూ, బాబాసాహెబ్ చెప్పిన బాటలో, బాబాసాహెబ్ చూపిన బాటలో బోధించు, సమీకరించు, పోరాడు. లక్షల సంఖ్యలో ప్రజల్ని ఎక్కడికక్కడ సమీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత, ఏర్పాటు ఎందుకు జరగాలి అనే అవసరాన్ని ఎప్పటికప్పుడు వారికి బోధిస్తూ, వివరిస్తూ, విడమర్చి చెప్తూ, సమస్యలు వచ్చినప్పుడు పోరాడుతూ మనం 14 ఏళ్ల పాటు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో కదం తొక్కితే, తర్వాత 14 ఏళ్ల తర్వాత జాతీయ స్థాయిలో తెలంగాణ ఇవ్వక తప్పని ఒక అనివార్యత వచ్చి దానికెళ్ళి వచ్చిందే మన రాష్ట్రం. పొద్దున్నే హైదరాబాద్ జిల్లా పార్టీ సమావేశం పెట్టుకుంటే అక్కడ పెద్దలు శాసన మండలిలో మన ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి గారు ఒక మంచి మాట అన్నారు. పదవీ త్యాగంతో పార్టీని ఏర్పాటు చేసి, పదవీ త్యాగంతో పార్టీని ఏర్పాటు చేసి తర్వాత ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు కేసీఆర్ అనే మాట పొద్దున మధుసూదనాచారి గారు ఏదైతే చెప్పినారో అది వాస్తవం అని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మనం ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, ఇవాళ ఎన్ని మాటలైనా చెప్పొచ్చు, ఇవాళ గద్దెనెక్కి కూర్చున్న తర్వాత డైలాగులు ఎన్నైనా కొట్టొచ్చు, కానీ వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మంత్రులుగా తెలంగాణ రాష్ట్రంగా ఈ ప్రాంతం ఉన్నది అంటే దానికి ముమ్మాటికి కారణం కేసీఆర్ అనే నాయకుడు, టీఆర్ఎస్ అనే పార్టీ అనే మాట ఎవరు అవునన్నా కాదన్నా చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారి నాయకత్వంలో 14 ఏళ్ల పాటు ఈ ప్రాంతం, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొదటి నుంచి కూడా ఉద్యమంలో ముందున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. మీ అందరితో నా ప్రార్థన ఒకటే, ఇవాళ ఎవరు ఎన్ని కథలు చెప్పినా, ఎన్ని మాటలు మాట్లాడినా, ఇవాళ కేసీఆర్ గారి త్యాగాన్ని, కేసీఆర్ గారి పోరాటాన్ని ఎన్ని రకాలుగా చిన్నగా చేసి చూపెట్టే ప్రయత్నం చేసినా, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం తెలంగాణ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పార్టీ చేసిన పోరాటాన్ని, మీరు చేసిన త్యాగాన్ని, మరి తెలంగాణ పిల్లల బలిదానాన్ని ఎన్నటికీ మరవదు అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సరే, రాజకీయంగా ఎత్తు పల్లాలు తప్పవు, అపజయము జయము రాజకీయము జీవితంలో చాలా కామన్. సరిగ్గా సంవత్సరం కిందట, ఈరోజు నవంబర్ 25, ఇంకొక 5 రోజులు అయితే సంవత్సరం కిందట డబ్బాల ఓట్లు పడే సందర్భం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని కథలు చెప్పినరో నాకంటే బాగా మీకే తెలుసు. ఎందుకంటే సిరిసిల్లలో ఊరూరు నేను తిరగలే, నేను అక్కడ ఇక్కడ వేరే నియోజకవర్గాలు కూడా తిరిగినా, పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్నా కాబట్టి వేరే నియోజకవర్గాల్లో కూడా ప్రచార బాధ్యత తీసుకొని నేను తిరిగినా. కేవలం మండల కేంద్రాలు, సిరిసిల్ల నియోజకవర్గ కేంద్రంలో మాత్రమే నేను ప్రచారం చేసిన. వేములవాడలో కూడా అన్ని మండలాలు తిరిగిన. వేములవాడలో వెంట్రుకవాసి తేడాతో 12,000 ఓట్లతో ఓడిపోయినా, సిరిసిల్లలో గెలిచినాం. రాష్ట్రంలో మాత్రం అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే అరచేతిలో స్వర్గం చూపెట్టిందో, అడ్డగోలు మాటలు ఇచ్చి, అడ్డగోలు హామీలు ఇచ్చి ఆనాడు ప్రజలను మోసపుచ్చే విధంగా ప్రచారం చేసిందో, దానికి కొన్ని కొన్ని దగ్గరలో మన వాళ్ళు నమ్మిండ్రు, నమ్మి మోసపోయిండ్రు. ఇవాళ సరిగ్గా సంవత్సరం తర్వాత పరిస్థితి ఏంది అని అంటే తిరిగి చూసుకుంటే, నేను కూడా తిరుగుతా ఉన్నా, మీరు చూస్తా ఉన్నారు. నిన్న సరిగ్గా ఈ సమయానికి నేను మహబూబాబాద్ లో ఉన్నా, మొన్న ఇంకెక్కడో ఉన్నా, తిరుగుతా ఉన్నా రాష్ట్రం అంతటా కూడా. ఎక్కడికి పోయినా, ఎవరితో మాట్లాడించినా, వాళ్ళు హైదరాబాద్ లో ఉండే సంపన్నులైన బిల్డర్లు కావచ్చు, లేదా మహబూబాబాద్ లో ఆటో నడుపుకునే ఓ తమ్ముడు కావచ్చు, లేదా ఒక సామాన్య రైతు కావచ్చు, లేదా ఒక సంపన్న పారిశ్రామికవేత్త కావచ్చు, ఎవరిని కదిపినా, ఎవరిని కదిపి అడిగినా అందరి మాట ఒకటే, అందరి నోట కూడా వస్తున్నది ఒకటే, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, తప్పు జరిగింది అనే మాట ఇవాళ రాష్ట్రంలోని ప్రతి నోట్లోంచి, వడ్ల కొనుగోలు కేంద్రాల కాడ కూర్చునే రైతుల నుంచి మొదలు పెడితే చేన్లు ఇలా కోతల కాడ కూర్చొని కూలీలు, రైతు కూలీల దాకా ప్రతి ఒక్కరి నోట్లో చూస్తున్న మాట ఒకటే. ఇవాళ మన సిరిసిల్ల పట్టణంలో జరుగుతున్న నేతన్నల ఆత్మహత్యల సాక్షిగా, రాష్ట్రంలో గురుకులాల్లో సంభవిస్తున్న పిల్లల మరణాల సాక్షిగా 38 మంది ఇప్పటికి చచ్చిపోయినారు గురుకుల పాఠశాలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. అదే మాదిరిగా రాష్ట్రంలో తిరిగి ప్రారంభమైన రైతన్నల ఆత్మహత్యల సాక్షిగా ఇవాళ ఏ వర్గం, ఒక్క వర్గం అంటే ఒక్క వర్గం కూడా రాష్ట్రంలో సంతోషంగా లేదు. 6 గ్యారంటీలు అన్నారు, 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు. కానీ ఈ రోజు వరకు సంవత్సరం తర్వాత వెనకకి తిరిగి చూసుకుంటే అర గ్యారంటీ మాత్రమే అమలైంది. 6 గ్యారంటీలు కాదు, అర గ్యారంటీ, సగం గ్యారంటీ మాత్రమే. ఆ మహాలక్ష్మి స్కీమ్ల సగం ఏంటిది? Free bus. ఇక ఆ ఫ్రీ బస్సు అందరం చెప్పరాదు, నేను చెప్తే మళ్ళా నా మీద కూడా కేసు పెడతాడు. ఇక ముఖ్యమంత్రి నన్ను ఎట్లా పట్టుకోవాలన్నా ఎట్లా పెట్టాలని చూస్తున్నాడు. పెట్టుకుంటే పెట్టుకుంటాడు, పర్వాలేదు. మీలాంటి తమ్ముళ్ళు, మీలాంటి అక్కలు, చెల్లెలు, అన్నలు ఉన్నంతకాలం నేను ఎవరికి భయపడను. వాళ్ళను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు చేస్తున్న తప్పులు, వాళ్ళు చేస్తున్న అరాచకాలు, వాళ్ళు చేస్తున్న అవినీతి కార్యక్రమాలు తప్పకుండా బయట పెడుతూనే ఉంటాం. ఎవ్వని అయ్యకు కూడా భయపడమనే మాట కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉన్నారు కొంతమంది, నాకు చక్రపాణి గారు, ఆగయ్య గారు, మన మండల పార్టీ అధ్యక్షులు, మన మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మన సీనియర్ నాయకులు నాకు చెప్తా ఉన్నారు, సిరిసిల్లలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేసీఆర్ గారి దయతో మీ అందరి కోరిక మేరకు ఏర్పాటైన ఈ జిల్లాలో దీని పక్కనే కలెక్టరేట్ కట్టుకున్నాం. కలెక్టరేట్ అద్భుతంగా కట్టుకున్నాం. మరి ఇవాళ ఒక కాంగ్రెస్ కార్యకర్త వచ్చి కలెక్టర్ రూపంలో కూర్చున్నాడు అక్కడ. ఇక ఆయన మన నాయకులను సీదా మాట్లాడుతున్నాడు కలెక్టర్. ఏమని, మీరు పార్టీ మారండి అని కలెక్టర్ చెప్తున్నాడు. ఒక అంత గొప్ప ఇక్కడ కలెక్టర్. ఒక ఇటువంటి సన్నాసులను ఇవాళ తీసుకొచ్చి పదవులో కూర్చున్న వాళ్ళకు ఆ పదవులు వచ్చినాయి ఎట్లా, ఇవన్నీ కూడా తెలియకపోతే చరిత్రను అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పక చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది. దానిలో వీళ్ళు ఏదేదో మాట్లాడతారు, మనం పట్టించుకునే అవసరం లేదు. 6 నెలల కింద కూడా అడగోలుగా మాట్లాడింది, ఇక పార్టీ ఉంటుందా పోతుందా అని కూడా మాట్లాడింది. కానీ ఈ పార్టీ నేను మీకు మాటిస్తా ఉన్నా, తప్పకుండా మీకు మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్తా ఉన్నా, 24 సంవత్సరాలు మన పార్టీకి నిండింది. మనం వచ్చే ఏప్రిల్ 27 నాడు 25వ వసంతంలోకి అడుగు పెట్టబోతా ఉన్నాం. నాకైతే బలమైన విశ్వాసం ఉంది. పార్టీ మహానాయకుడు స్థాపించిన ఈ పార్టీ ఇప్పటికే ఒక మహావృక్షంగా ఎదిగింది. కొంతమంది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కేసీఆర్ అనే మొక్కను మొలవని అని మాట్లాడుతుండు ఒక చిట్టినాయుడు. కేసీఆర్ మొక్కనా? కేసీఆర్ మొక్క కాదు. పాలమూరు జిల్లా ఉంది కదా, అక్కడ ఊడల మర్రి అని ఒక మహావృక్షం ఉంటది. ఆ ఊడల మర్రి ఎంత గొప్పదంటే, ఇగో ఇక్కడ ఇన్ని కూసున్న గిన్ని ఊడలను తయారు చేసింది ఒక కేసీఆర్. కాబట్టి కేసీఆర్ ను మొక్క అనుకునే సిలి వెధవలు కొంతమంది ఉంటారు. వాళ్ళ గురించి మనం పట్టించుకునే అక్కర కానీ, వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకొని వాళ్ళ గురించి మాట్లాడుకుని చర్చ పెట్టుకునే అక్కర కానీ మనకు లేదు. కేసీఆర్ గారు ప్రజల గుండెలో ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు మాట్లాడే మాటలతో మీరు ఒకసారి యాద్ చేసుకోండి. 24 ఏళ్ళలో చాలా మంది చెప్పారు కేసీఆర్ ఫినిష్ చేస్తామని. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, కేసీఆర్ ఎక్కడ ఉన్నారో మీకే తెలుసు. అట్లా ఫినిష్ చేస్తాం, టీఆర్ఎస్ ను ఫినిష్ చేస్తాం, ఖతం చేస్తాం, పొడి చేస్తాం, తుడి చేస్తాం అన్న వాళ్ళందరూ ఎడవైన ఇవాళ ఒక్కడు కూడా లేడు హైదరాబాద్ లో. ఈ ఆడాడున్నారో నాకు తెలియదు. అట్లాగే ఇవాళ ఎగిరెగిరి పడేటోళ్ళు, అధికారం చూసుకొని ఎగిరెగిరి పడేటోళ్ళు, వాళ్ళకు కూడా అదే పరిస్థితి వస్తది. కేసీఆర్ తో పెట్టుకున్నాడు ఎవ్వడు కూడా బాగుపడలేదు. మీరు చూడండి, ఈ రోజు ఎగిరెగిరి పడుతున్న వాళ్ళకు కూడా రేపు ఏం గతి పడుతుందో మీరే చూడండి. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, మన పోరాటం ఒక కాంగ్రెస్ పార్టీతోనే కాదు, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూడా మన రాష్ట్రానికి చేస్తున్న అన్యాయాన్ని తప్పకుండా ఎండగట్టవలసిన బాధ్యత. ఎంతైతే కాంగ్రెస్ పార్టీ మీద మనం విమర్శలు చేస్తున్నామో, అధికారంలో ఉన్నది, అడ్డగోలు హామీలు ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని గట్టిగా విమర్శలు చేస్తున్నాం. అట్లా అని చెప్పి బీజేపీని విడిచిపెడతామని ఎవరు అనుకోవాల్సిన అవసరం కానీ ఇంకోటి కానీ లేదు. తప్పకుండా వాళ్ళు ఈ 10 ఏళ్లలో తెలంగాణకు చేసిన అన్యాయాన్ని, 8 మంది ఎంపీలు ఈసారి, పోయినసారి 4 ఎంపీలు ఉన్నా కూడా వాళ్ళు 4 పైసలు కూడా తేని వైనాన్ని గ్రామ గ్రామాన మన పిల్లల్లో కూడా చర్చ పెట్టవలసిన బాధ్యత మన మీద ఉంది. కేవలం ఇవాళ సొల్లు కబుర్లతో, పనికిమాలిన ముచ్చట్లతో టైం పాస్ చేసే కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎండగట్టవలసిన అవసరం ఉంది. ఏ రకంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రక్షణ కవచంలాగా నిలబడుతున్నదో దాన్ని కూడా విడమరిచి చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు చూడండి, ఇవాళ అందరికంటే ముందు రేవంత్ రెడ్డి మీద ఈగ వాలనీయకుండా కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్న వాళ్ళు ఎవరు? బండి సంజయ్ గారు. అందుకే ఇప్పుడు మొత్తం తెలంగాణలో కొత్త పేరు నడుస్తుంది, మీకు తెలుసో లేదు, RS brothers, Revanth Sanjay brothers, RS brothers దుకాణం నడుస్తుంది బాగా. ఇప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్ అంటే ఆయన మీరు పోయి ఆడ చీరలు గీరలు కొనేరు, అది కాదు. ఆర్ఎస్ బ్రదర్స్ అంటే రేవంత్ రెడ్డి సంజయ్ బ్రదర్స్. చూడుర్రి మీరు, ఫస్ట్ రేవంత్ రెడ్డిని కూడా తిడితే ముందు అందరికంటే ఎగిరెగిరి పడతాడు బండి సంజయ్. నేను ఆయన చెప్పిన ఆయన పేరు పెద్ద మనిషి బక్కా జడ్సన్, రాష్ట్ర రేవంత్ రెడ్డి అభిమాన సంఘం అధ్యక్షుడు ఎవడయ్యా అంటే బండి సంజయ్. నాకు తెలియదు, జడ్సన్ గారు చెప్పింది. నేను అందుకే అంటున్నా, ప్రజలకు అన్ని అర్థమవుతాను. హైడ్రా పేరు మీద హైదరాబాద్లో చిన్న చిన్న పేదవాళ్ళ ఇల్లు కూలగొడుతుంటే ఒక ప్రతిపక్ష పార్టీ అయితే ఏం చెప్పాలి? నిజానికి బుద్ధునాథ ఏం చెప్తున్నావు, పేదోళ్ళు ఇల్లు కూలగొడుతున్నావు అని అడగాలి. కానీ బీజేపీ రఘునందన్ రావు, బండి సంజయ్, అరవింద్ వీళ్ళు ఏమంటారు? ఎరికైనా కరెక్ట్ పని చేస్తుడు రేవంత్ రెడ్డి, ఇదే పని చేయాలి.
రేవంత్ రెడ్డి అవినీతి మీద మాట్లాడేది లేదు. 6 గ్యారంటీలు ఏమైనా రావాలి అని అడిగేటోడు లేడు బీజేపీలో. కేవలం రేవంత్ రెడ్డి తాను అంటే వీళ్ళు తందాను ఒకట్లా తయారైన వీళ్ళిద్దరు. అందుకే వీళ్ళిద్దరి భరతం పట్టాల్సిన బాధ్యత, వీళ్ళిద్దరి సంగతి కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత, సమపాలనలో వీళ్ళిద్దరి విషయం కూడా చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. అప్పుడప్పుడు యాక్టింగ్ చేస్తారు. నేను బండి సంజయ్ ఆడ వేములవాడకు వస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు అడుకోపోయినారు. అడుకునుడు ఎక్కడ, తుడుకునుడు ఎక్కడ. ఆడ నిజంగా చెప్పాలంటే వాళ్ళ అభిమాన సంఘం అధ్యక్షుడు వస్తుంది కాబట్టి welcome చెప్తేందుకు పోయినారు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అంతేగాని అడుగుడు లేదు, మన లేదు, అంతా ఆయన కొట్టినట్టు, ఈయన ఏడ్చినట్టు, ఈయన గిచ్చినట్టు, ఆయన ఇది లొలిపెట్టినట్టు అంతా యాక్టింగే బోగస్ తప్ప ఇంకోటి ఏం లేదు. లోపల లోపల అంతా మంచిగా సెట్టింగ్ చేసుకున్నారు. బండి సంజయ్ గారు గెలిచినందుకు ఒక డమ్మీ గారిని తెచ్చి ఇక్కడ పెట్టి రేవంత్ రెడ్డి గారు సహకరించినందుకు ఇలా బాగా ఈయన కూడా సహకరిస్తా ఉన్నాడు. ఈ రకంగా చెప్పాలంటే చాలా జరుగుతున్నాయి రాజకీయాలు. ఇవన్నీ కూడా మంచిగా నవంబర్ 29కి మాట్లాడుకోవాలి, డిసెంబర్ 9 బాగా చేసుకోవాలి. పక్కాగా రేపు లోకల్ బాడీ ఎన్నికలు జనవరిలో పెడతారు, ఫిబ్రవరిలో పెడతారని చెప్పి మంత్రులు ప్రకటనలు చేస్తా ఉన్నారు. అసెంబ్లీ పెడితే మేము చూసుకుంటాం, చిట్టినాయుడుకి మేము సరిపోతాం, కేసీఆర్ గారు అవసరం లేదు, మేము సరిపోతాం ఆయన. అసెంబ్లీ బయట పంచాయతీ ఎన్నికలు పెడితే మీరు అరుసుకోవాలి. పంచాయతీ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు, మండల పరిషత్ ఎన్నికలు పెడితే కాంగ్రెస్ వాళ్ళను గల్లీలో మీరు అరుసుకోండి, హైదరాబాద్ లో మేము అరుచుకుంటాం, అసెంబ్లీలో, ఢిల్లీలో అరుచుకుంటారు వేరే వాళ్ళు, వాళ్ళు చూసుకుంటారు. మీరు ఎవ్వరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. మన పార్టీకి ఉజ్వలమైన భవిష్యత్తు మళ్ళా ఉన్నది. తప్పకుండా ప్రజలకు మన విలువ తెలిసి వచ్చింది. ఆఖరికి ఒక్క మాట మాత్రం నేను చెప్పాలి, చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, కరువు చూస్తేనే వాన విలువ తెలుస్తుంది, గాడిదని చూస్తేనే గుర్రం విలువ కూడా తెలుస్తుంది. అట్లే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పాలన చూసిన తర్వాత బీఆర్ఎస్ పాలన ఎంత బాగుండెనో, వ్యవసాయానికి ఎంత బాగుండెనో, రైతాంగానికి ఎంత బాగుండెనో, పేదల సంక్షేమానికి ఎంత బాగుండెనో, టైంకు అకౌంట్ల పైసలు ఎట్లా పడుతుండెనో ఇవాళ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అందరికీ అర్థమైతా ఉన్నది. అందరూ కూడా మనతోనే మనసు నిండా ప్రేమతో ఉన్నారు. కొద్దిగా మోమాట పడుతున్నది వేములవాడలో, ఎందుకంటే మీకు ఓట్లు వేయలేదు, కొద్దిగా తక్కువ వేసారు కాబట్టి కొద్దిగా ఆడేసిన వాళ్ళు అరే ఇప్పుడే ఎట్లా వస్తాం బయటకు, కొద్దిగా ఆడాడ కొద్దిగా మోమాట పడుతుండొచ్చు. వేములవాడలో కొద్దిగా ఎక్కువ కష్టపడాలి, అంటే కొద్దిగా ఎక్కువ తరలాడాలి, దగ్గరకు పోవాలి, మీరే దగ్గర తీసుకోవాలి. ఆ ఊళ్ళో మీకు మొన్న కోనరావుపేటలో కావచ్చు, చందుర్తిలో కావచ్చు, రుద్రంగిలో కావచ్చు, వేములవాడ రూరల్లో కావచ్చు, లేదా వేములవాడ పట్టణంలో కావచ్చు, యాడే కావచ్చు, మన ఒక్క ఊళ్ళో నేను అమ్మతోడు చెప్తున్నా, పోలీసు వాళ్ళు లేకుండా చేయమని చూపెడతా. పోలీసు వాళ్ళు లేకుండా వచ్చి విజయోత్సవాలు అని చెప్పి మాట్లాడమను. రైతులతో మాట్లాడతావా, నేతన్నలతో మాట్లాడతావా, ఎవరితో మాట్లాడతారో నేను కూడా చూస్తా. ఎక్కడ కూడా లేదు పరిస్థితి, చాలా దారుణంగా ఉన్నది. కాబట్టి తప్పకుండా మీరందరూ మేమందరం అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం. దయచేసి వేములవాడ.